పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీ ద్వారకానగర్లో బీజేపీ రాష్ట్ర యువ నాయకులు డాక్టర్ ఏగోలపు సదయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ అన్న 54వ పుట్టినరోజు వేడుకలను సుల్తానాబాద్ మున్సిపల్ కార్మికుల మధ్య జరపడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం మున్సిపల్ కార్మికులతో సహా పంక్తి భోజనం చేసి వారికి శానిటైజర్, మాస్కులు, సబ్బులు అందజేయడం జరిగింది. అనంతరం ఏగోలపు సదయ్య గౌడ్ మాట్లాడుతూ సామాన్య కార్యకర్త సైతం ఉన్నతమైన పదవులు చేపట్టడం కేవలం భారతీయ జనతా పార్టీలోనే కనిపిస్తుందని అన్నారు. సంజయ్ అన్నగారు కార్యకర్తగా ప్రస్థానం మొదలుపెట్టి ఈ రోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఎదిగిన బండి సంజయ్ అన్నగారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మరియు బీజేపీలో ఉన్నతమైన పదవులు పొందాలని కోరుకున్నారు. ఇటీ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కొమ్ము తిరుపతి యాదవ్, లంకా శంకర్, కామని రాజేంద్ర ప్రసాద్, గుడ్ల నరేష్, గజబింకర్ పవన్, బుర్రా సతీష్ గౌడ్, చిట్టవేణ సదయ్య, గజబింకర్ పవన్, గుడ్ల వెంకటేష్, ఇల్లందుల అంజీ గౌడ్, కందునూరి కుమార్, కల్వల శ్రీనివాసరెడ్డి, శేఖర్ మాస్టర్, విరగోని కిరణ్ గౌడ్, సానగొండ తిరుపతి చారి, ఎనకందుల సతీష్, వల్స సాయి, శ్రీగిరి సుధాకర్, పొన్నాల రవి, పోచంపల్లి ఈశ్వర్, శ్రీనివాసచారి తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to Bharat Mata key Bharat Mata key. Narendra నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
భారత్ మాతా की, భారత్ మాతా की.
పట్టణ కేంద్రంలోని బీజేపీ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి గౌరవనీయులు పెద్దలు బండి సంజయ్ అన్న గారి 54వ బర్త్డే సందర్భంగా ఈరోజు మా ఇంటి దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. అది పారిశుద్ధ కార్మికులతోని కేక్ కట్ చేసి అనంతరం వారితో సహపంక్తి భోజనం చేయడం జరిగింది. వారికి మాస్కులు, శానిటైజరు, సబ్బులు వారికి అందజేయడం జరిగింది. అలాగే అన్నగారు ఇలాంటి బర్త్డే వేడుకలు మరెన్నో చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా శివుని వేడుకుంటున్నాను. అలాగే రానున్న రోజుల్లో కూడా ఒక బీసీ బిడ్డగా ముఖ్యమంత్రి కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ దేవతలను కూడా వేడుకుంటున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమానికి ఇక్కడ ఉన్న మా పారిశుద్ధ కార్మికులు వచ్చి వారు కూడా పాల్గొన్నందుకు వారికి నేను హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. జై.